Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఓల్డ్ is gold కదండి. అదేవిధంగా పాతకాలం పద్ధతిలో ఈ విధంగా సగ్గుబియ్యంతో బర్ఫీ చేసుకున్నారంటే ఈ రాఖీ పండుగకి మీ అన్నదమ్ములు ఫిదా అయిపోవాల్సిందే కదండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా అండి. ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలండి. చూడండి, చక్కగా 250 గ్రాములు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా సగ్గుబియ్యం తీసుకొని ఒక పాత్రలో వేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని దూరగా వేయించుకోవాలండి. సగ్గుబియ్యం అనేది ఖచ్చితంగా ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి. ఏమాత్రం మాడకుండా చూసుకోవాలండి. పాలకోవకి ఏమాత్రం తీసిపోదండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా సగ్గుబియ్యం వేపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు సగ్గుబియ్యం పూర్తిగా చల్లారే లోపుగా మరో పాత్ర స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తరువాత 1 లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోవాలండి. నేను పక్కా కొలతలతో చెబుతున్నానండి. 250 గ్రాములు సగ్గుబియ్యం తీసుకుంటే 1 లీటర్ వరకు పాలు తీసుకోవాలండి. పాలు అలాగనే చిక్కగా యాడ్ చేయకుండా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని ఈ విధంగా పాలు ఖచ్చితంగా మరిగించి తీరాల్సిందే అండి. అప్పుడే మనకి ఈ స్వీట్ మంచి టేస్ట్ వస్తుందండి. ఈ లోపుగా మనకి సగ్గుబియ్యం చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ బరకగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా మిక్సీ పట్టి పక్కన తీసి పెట్టుకోవాలండి. పాలనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు 250 గ్రాములు చక్కెర కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు షుగర్ కాస్త ఎక్కువ తీసుకునే వాళ్ళైతే మరి కాస్త యాడ్ చేసుకున్నా ఏం కాదండి. నేనైతే కరెక్ట్గా 250 గ్రాములు షుగర్ యాడ్ చేసి చక్కెర కరిగే వరకు కలుపుకుని ఈ పాలను తీసి పక్కన పెట్టేసుకుని మరో కడాయి పెట్టుకుని కడాయిలో హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న పల్లీలను కూడా పూర్తిగా చల్లారించుకోవాలండి. చూడండి, చక్కగా పాలు మరిగిపోయాయి, చక్కెర కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ పాలు తీసి పక్కన పెట్టుకొని మరో కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి, ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ నేతిలోనే మనం సగ్గుబియ్యం పౌడర్ను కూడా బాగా వేపుకోవాలండి. చక్కగా వేపుకోవాలి.
కాస్త టైం పడుతుందండి ఇలా వేపేటప్పుడైతే. మీరు ఖచ్చితంగా ఈ స్వీట్ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి. స్వీట్ షాప్లో పాలకోవాకి ఏ మాత్రం తీసిపోదండి. నోట్లో అలా పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. భలే రుచిగా ఉంటుందండి. తింటుంటే బయట బయటికి ఆహా అనాల్సిందే అండి, అంత మంచి రుచి ఉంటుంది. చూడండి, చక్కగా ఈ విధంగా వేపుకున్న తరువాత మనం ముందుగా కాచి ఉంచుకున్న పాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసిన తరువాత ఉండలు లేకుండా టకటగా మనం మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ ఖచ్చితంగా సిమ్ములో అయితే పెట్టుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మనకి నాన్ స్టిక్ ప్యాన్ అయితే చాలా చక్కగా ఉంటుందండి. వేరే పాత్రలో చేసామంటే అడుగు బాగా మాడిపోతుందండి. నాన్ స్టిక్ అయితే ఈ విధంగా బాగుంటుంది. చక్కగా వెడల్పాటి పాత్రలో ఈ విధంగా బాగా దగ్గర పడే వరకు కలుపుకున్న తర్వాత ఓ ట్రే తీసుకుని ట్రేకి కాస్త నెయ్యి అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ట్రేలో వేసేసుకోవాలండి. ఇలా ట్రేలో వేసుకొని గరిటకు కాస్త నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా ఈక్వల్గా చేసుకోవాలండి. ఇలా ఈక్వల్గా చేసుకున్న తరువాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న పల్లీలకు పొట్టు వలచేసి చక్కగా పల్లీలు ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నామంటే తినేటప్పుడు బయట బయటికి పల్లీలు తగులుతూ భలేగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా పల్లీలు వేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే చక్కటి బర్ఫీ రెడీ అయిపోతుందండి. రుచి అయితే అమోఘంగా ఉంటుందండి. మీరు పాలకోవ తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుందండి. బయట బయటికి ఆహా అనాల్సిందే అండి, అంత మంచి రుచి ఉంటుందండి. చక్కగా 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత ఇలా మనకి ఏ షేపు కావాలో ఆ షేప్లో కట్ చేసుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ఈ రాఖీ పండుగకి మీరు ఈ స్వీట్ ఖచ్చితంగా చేసుకుని తిని తీరాలండి. మరొక్కసారి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలండి. చూడండి, చక్కగా వచ్చేసింది మనకి. ఈ సగ్గుబియ్యం బర్ఫీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.